Madam, I am really proud you proud to have you here. Because first time. Uh,
జడ్జిగా ఉన్నారనుకోండి ఆ క్షణం వరకు మీ చేతిలో వదిలేసే పవర్ మంచి పేరు తీసుకురావాలి, మా టీచర్స్కి మంచి పేరు తీసుకురావాలి, మా స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి అని మీరు ఎందుకు ట్రై చేయడం లేదు? ఖచ్చితంగా మంచి మార్క్స్ తెచ్చుకొని చేయాలి. మళ్ళీ ఫైనల్గా గాంజా విషయానికి వస్తే మాత్రము మీకు మళ్ళీ చెప్తున్నానమ్మా, ఒక మదర్ అనుకోండి, ఒక సిస్టర్ అనుకోండి, ఒక ఆఫీసర్ అనుకోండి, దాని జోలికి వెళ్ళకపోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే గతంలో డిఅడిక్షన్ సెంటర్స్ మందు తాగిన వాళ్ళకైనా ఉండేవి, కానీ దీనికి అది కూడా లేదు. ఎగ్జాంపుల్ మీకు చెప్పానో లేదో మళ్ళీ ఒకటి చెప్తాను. ఒక డీడీ డిక్లరేషన్ రికార్డ్ చేయడానికి వెళ్ళా, చెప్పానా? డైయింగ్ డిక్లరేషన్. ఒక వ్యక్తి చనిపోయే ముందు మరణం మరణ వాంగ్మూలం ఇస్తారు, తెలుసా మీకు? ఇన్ కేసు పాయిజన్ తీసుకున్నాడు అనుకోండి, అతను చావు బ్రతుకుల్లో ఉండి బెడ్ మీద ఉంటే మేము వెళ్తాం, మాకు రిక్విజిషన్ పెడతారు పోలీస్ వాళ్ళు, ఇతను చావు బ్రతుకుల్లో ఉన్నాడండి, హాస్పిటల్లో ఉన్నాడు, ఇతను ఎందుకు చనిపో, ఇతని చావుకు కారణం ఏంటో. రాంగ్ వేలు చూస్ చేసుకోకండి. మీరు అనుకోవచ్చు అందరూ చెప్తుంటారు, కానీ ఎస్ఐలు వచ్చి చెప్తున్నారు, మా ప్రిన్సిపల్ చెప్తున్నారు, టీచర్స్ చెప్తున్నారు అని చెప్పి. మీ కాలేజీలో కానీ మీ స్టూడెంట్స్ ఎలా ఉన్నారనేది జురి మొత్తం మా జ్యూరిస్డిక్షన్లో మీ పేరు మారు మోగిపోతుంది. Is it right or not? జెన్యున్గా చెప్పండి. మీ కాలే మీ స్కూల్ కాలేజీ పేరు అంతటా తెలుస్తుందా లేదా నిజంగా చెప్పండి. లేని వాళ్ళు ఎవరో హ్యాండ్స్ రైజ్ చేయండి. నేను ఇంతకుముందు వచ్చినప్పుడు లేని వాళ్ళు, నేను ఇంతకుముందు వచ్చినప్పుడు ప్రెజెంట్ అవ్వని వాళ్ళు, ఆహా చాలా మంది ఉన్నారు. అందుకనే నేను ఎవరో తెలియలేదన్నమాట మీకు. ఇప్పుడు మేము వచ్చి ఇప్పుడు చట్టం గురించి కొన్ని విషయాలు చెప్పాలని కదా మేము ఇక్కడికి వచ్చింది, మీకు అవగాహన కలిగించాలని. నాకు తెలిసి ఆల్రెడీ మీకు అర్థమైంది అనుకుంటున్నా. అతను ఏం నేరం చేశాడు, సాక్ష్యాధారాలు ఏం దొరికినాయి, దాన్ని బట్టి ఫాలో అవుతాం. కానీ నేను కూడా ఒక బిడ్డకి తల్లిని కాబట్టి అయ్యో పిల్లాన్ని గతంలో ఒకసారి వచ్చినాం కానీ అబ్బాయిలు అటెండ్ అవ్వలేదు అని చెప్పేసి అన్నాను, అందుకని ఈరోజు వచ్చాను. ఇంకొకటి, గురువులు అంటే మన తల్లిదండ్రులకు మించి నేను మా మీరు నన్ను అడిగితే మీ అమ్మ నాన్నకి ఫస్ట్ ఇస్తారా ప్రియారిటీ, గురువులకు ఇస్తారంటే ఆబ్వియస్లీ కన్నారు కాబట్టి మా తల్లిదండ్రులు అయినప్పటికీ కూడా నేను నా గురువు ప్రతి మీటింగ్లో అదే చెప్తాను, నా గురువులకే మొదటి స్థానాన్ని ఇస్తాను. నేను ఎందుకు ఇస్తాను చెప్పనా? నాలో ఉన్న టాలెంట్ని వాళ్ళు గుర్తించారు. నువ్వేం చేయగలవు, నువ్వెంత చదవగలవు, నువ్వు ఏ పోస్టుకి వెళ్ళగలవు, నువ్వు చదువుతున్న చదువు ఇది సరిపోదు, ఇంకొక గంట పెంచు అంటే ఏంటిది? మా గురువులతో మాకున్న ర్యాపో.
అవునా కదా? ఇప్పుడు మీరు మీ టీచర్స్ దగ్గర ఉండి క్లాసులు వినుకుంటూ మీకు అర్థం కాని ఏమని ఉంది, మీరు ఇంకా చదువుకోవాలంటే వాళ్ళు గైడెన్స్ మీకు ఇవ్వనన్నారా? మీ ప్రిన్సిపల్ గారు ఇందాక చెప్పారు, టీచర్స్ మాత్రము షార్టేజ్ లేరు, కరెక్ట్ గా సరిపోను ఉన్నారు అని చెప్పి. అయినా రిజల్ట్ లో మీరు ఎయిటీ పర్సెంటే ఎందుకు వస్తున్నారు, మిగతా పిల్లలతో ఎందుకు లేరు? నేను గురుకుల స్కూల్ విజిట్ చేసినప్పుడు అమ్మాయిలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఎక్సలెంట్ గా మాట్లాడుతున్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇది రైట్ ఆర్ నాట్ మీకు తెలుసా లేదా? కాంపిటేటివ్ టెస్ట్ పెడుతున్నారా లేదా? మరి మీ స్కూల్ ఎందుకు వెనకబడి ఉండాలి? మీ గురువులకి?